ఆర్గానిక్ సేంద్రీయ వ్యవసాయం చేయాలనే పట్టుదలతో చేస్తూ ఉన్న ఏకైక రైతు, అలాగే వ్యవసాయ అధికారులు, డ్వాక్రా గ్రూప్ సభ్యులు, అధికారులు, వివిధ సంఘాల మహిళామణులు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు ప్రభుత్వం ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయం చేయాలని సంకల్పిస్తుందో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించవలసినటువంటి సమయం ఆసన్నమైంది. మరి పూర్వం మన పెద్దలు, మన పూర్వీకులు ఎలా జీవించారు? ఆ రోజు ఇన్ని హాస్పిటల్ ఉన్నాయా? ఎంతమంది డాక్టర్లు ఉన్నారా? పిల్లలకి వాళ్ళు ఎలా పెంచారు? వాళ్ళకి ఎటువంటి ఆహారం ఇచ్చేవారు? ఇవన్నీ మనం కూడా ఒకసారి గమనించాలి. మరి ఎందుకు ఆ వేళ వాళ్ళకి అనారోగ్యం రాలేదు? మనకే రోజు హాస్పిటల్ లేనిదే జీవితం గడవటం లేదు అని ఆలోచించినట్లయితే, ముఖ్యంగా మన వ్యవసాయంలో చూసుకున్నట్లయితే ఆ రోజు మనకున్న అవసరాల దృష్ట్యా, జనాభా దృష్ట్యా ఆహారం పెంచాలి, పంట ఆహార ఉత్పత్తులు పెంచాలనే ఉద్దేశంతో మరి విదేశీ విధానాలు, పురుగు మందులు, తర్వాత ఎరువులు ఇవన్నీ వాడి ఆహార ఉత్పత్తిని పెంచడం జరిగింది. ఏ అయితే విత్తనాలు ఉన్నాయో ఈ విత్తనాల యొక్క అసలైన సహజమైన లక్షణాల్ని మార్చివేసి, జన్యువుల్ని మార్చివేసి, వాటి యొక్క గుణాత్మక మార్పుల్ని నాశనం చేసి కేవలం ప్రొడక్షన్ దృష్టిలో పెట్టుకుని, అంటే మనకి 10 బస్తాలు పండవలసింది 20 బస్తాలు పండేయాలి. అప్పుడు ఏమవుతుంది? 10 బస్తాలు పండవలసిన ధాన్యం 20 బస్తాలు పండిందంటే దానిలో ఉండవలసిన సహజ సిద్ధమైన మనిషికి కావలసిన ఆహార వస్తువులు, proteins, iron, boron, calcium, ABC, B complex ఏమీ ఉండవు దానిలో. ఇప్పుడు జరుగుతున్నది అదే. అంతేకాదు, ఈరోజు మనిషికి ఏదైతే అవసరం లేదో అవన్నీ, ఇలా ఏ అయితే అనారోగ్యాలు ఉన్నాయో, క్యాన్సర్, గుండెపోటు, బీపీ, షుగర్ లాంటి రోగాలు ఉన్నాయో ఆ అన్నింటిని కొని తెచ్చుకుంటున్నాం. మరి సహజంగా మనం అందరం కూడా ఈ వేళ ఏంటి అనే ఆలోచనే కానీ రేపేంటి అనే ఆలోచన ఆలోచించే విధం లేదు. దీనికి మన ప్రభుత్వాలు, మన శాస్త్రవేత్తలు, మన వ్యవసాయ సిబ్బంది, అనేక మంది రైతులు అనేక విధాలుగా చర్చించి ఇలా ఉన్నట్లయితే ప్రపంచ మానవాళి మనుగడ సాగించడం కష్టమైపోతుంది, భూమి మీద భూమి నిలబడటమే కష్టం అవుతుంది అని ఆలోచించి ఈవేళ భూమి జీవం లేని పదార్థంగా మారింది. భూమిలో ఏమీ లేదు.
సహజంగా మనం విత్తనాలు వేస్తే మనందరూ చెప్తున్నారు, మా పెద్దలు చెప్పేవారు, మన ఉసుల్మాన్ పూర్వం సౌర్సేలని ఏదైతే చెప్పుకుంటున్నామో అక్కడ మిరపకాయలు పండిస్తే కట్టకట్టేవారంట మోపు. అటువంటి మిరప తోటలు పండి చేలు ఏమైపోయింది? మరి లంకల్లో నాకు తెలిసి కూడా మా వ్యవసాయ భూమి ఉంటే నా చిన్నప్పుడు నేను చదువుకునే టైంలో ఒక ఎకరం ఖరీదు 22,000 ఉంటే ఒక ఆదాయం ఒక సంవత్సరం ఎకరం 20,000 వచ్చింది. దానికి ఏం మందులు కొట్టలేదు, కాలు పెడితే ఇంతంత నెలలు ఉండి చేలో. ఇప్పుడైతే రోజు నీరు.